భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చర్ల పురవీధులలో టూకే రన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని పురవీధులలో టూకే రన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ టూకే రన్ కార్యక్రమంలో పాల్గొన్న యువతి యువకులకు, విద్యార్థులకు చర్ల పోలీస్ శాఖ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపిన చర్ల సిఐ రాజీవ్ వర్మ. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదినం సందర్భంగా రన్ ఫర్ యూనిటీలో భాగంగా చర్ల మండలంలో టూ కేఎం రన్ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో చర్ల మండల యువత, అదేవిధంగా స్కూల్, కాలేజ్ పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం విజయవంతం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మన ఎస్ఐ గారికి ఇట్లా చెప్పినట్లు, ఇండిపెండెంట్ బిఫోర్ అందరూ ఒక రాజుల పరిపాలన ఉన్నదాన్ని దాని అంతా ఒక యూనిటీగా చేసి ఒకే తాటి మీదకి తీసుకొచ్చిన దానికి ఏక్తా దివాస్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో అందరూ పాల్గొని విజయవంతం చేసిన అందరు చేసిన నందున చర్ల పోలీస్ తరపు నుంచి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.